కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. మీకు చేతులెత్తి మొక్కుతాం, మీ శ్మశానాల వైపు రాకండి. మీకు చేతులెత్తి మొక్కుతాం, మీ శ్మశానాలైనా వదిలేయండి. మీకు చేతులెత్తి మొక్కుతాం, మీ శ్మశానాలైనా వదిలేయండి. మీ భూదాహాన్ని శ్మశానాల వైపు తీసుకురాకండి. మీ భూదాహాన్ని శ్మశానాల వైపు వరకు తీసుకురాకండి. మీకు చేతులెత్తి మొక్కుతాం, మీ శ్మశానాల జోలికి రాకండి. మీకు చేతులెత్తి మొక్కుతాం, మీ శ్మశానాల జోలికి రాకండి. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. మీ భూదాహాన్ని శ్మశానాల వైపుకు తీసుకురాకండి. మీ భూదాహాన్ని శ్మశానాల వైపుకు తీసుకురాకండి. మీ భూదాహాన్ని శ్మశానాల వైపుకు తీసుకురాకండి. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. మీ భూదాహాన్ని శ్మశానాల వైపుకు తీసుకురాకండి. మీ భూదాహాన్ని శ్మశానాల వరకు తీసుకురాకండి. మీ శ్మశానాలైనా వదిలేయండి. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుపతి నలుమూలల తూర్పు, ఉత్తరం, దక్షిణం అని భేదాలు లేకుండా మొన్నటికి మొన్న నారాయణపురంలో కబ్జాలు, నిన్నటి శివజ్యోతి నగర్లో కబ్జాలు, మొన్నటికి మొన్న ఎస్టీవీ నగర్లో కబ్జాలు, ఈ రోజు అడ్డగోలుగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి ఈ రోజున డిప్యూటీ మేయర్గా గెలిచినటువంటి RC మునికృష్ణ గారు ఇంకొక అడుగు ముందుకేసి ఈ రోజు శ్మశానాల్ని కబ్జాలు చేయడం కూడా చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. RC మునికృష్ణ గారు, మీకు శ్మశానాల్ని కబ్జా చేయాలన్న ఆలోచన ఎందుకు వచ్చిందో మాకైతే అర్థం కావడం లేదు. అంటే మీ కూటమి ప్రభుత్వం మొత్తం ఎక్కడా కూడా స్థలాలు లేకుండా ఆక్యుపై చేసిన దానివల్ల ఈ రోజు మీరు శ్మశానం వైపుకు రావాల్సి వచ్చిందా తెలియడం లేదు. అంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆఖరి మజిలీగా ఇక్కడ శ్మశానంలోకి వచ్చి 6 అడుగుల గుంతలో అంటే వాళ్ళ ఉండడాన్ని కూడా మీరు ఈ రోజు కబ్జా చేయడానికి గురి చేస్తాను. అంటే చనిపోయిన వారి ఆత్మలను సైతం క్షోభించే విధంగా ఈ రోజు మీరు తీసుకుంటా ఉన్న చర్యలు కనిపిస్తా ఉన్నాయి. అదేవిధంగా మీరు ఇంతటి కబ్జాలకు పాల్పడుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ప్రశ్నించిందన్న ఒకటి ఉద్దేశంతో ఈ రోజున కరుణాకర్ రెడ్డి గారిని ఏకవచనంతో కరుణాకర్ రెడ్డి అని మాట్లాడిస్తావు. ఆయన అనుభవం అంత లేదు నీ వయసు. ఈ రోజు నువ్వు కార్పొరేటర్ గా గెలిచినావంటే అందుకు కారణం భూమన కరుణాకర్ అన్న గారు కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు కరోనా పరిస్థితుల్లో కూడా నువ్వు వచ్చి అన్నని మోకాళ్ల పైన మోకరిల్లి ఆయనకు దండం పెట్టుకొని నన్ను కార్పొరేటర్ గా గెలిపించండి అంటే అక్కడ మా పార్టీ నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తి ఆరోగ్యం సరిగా లేదన్నటువంటి విషయం నువ్వు తెలుసుకొని కరుణాకర్ అన్న గారిని వచ్చి అడుక్కున్న విషయం నువ్వు గెలిచినటువంటి దానికి కారణం భూమన కరుణాకరన్న గారు కాదా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ రోజు నువ్వు కరుణాకరన్న గారిని ఏకవచనంతో సంబోధిస్తావు. నువ్వు ఆ రోజు కార్పొరేటర్ అయినావన్న కారణంగానే కదా ఈ రోజు అడ్డగోలుగా కార్పొరేటర్లు ప్రయాణిస్తున్నటువంటి బస్సు అద్దాలు పగలగొట్టి అందులో మేయరు, ఎమ్మెల్సీ, అదేవిధంగా ఎంపీ గారు అంతమంది ప్రయాణిస్తున్నటువంటి బస్సు అద్దాలు పగలగొట్టి ఈ రోజు అడ్డగోలుగా నువ్వు ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచి కూనీ చేసి నువ్వు ఏ విధంగా కార్పొరేట్ డిప్యూటీ మేయర్ అయినావు అన్న విషయం యావత్ ప్రపంచం మొత్తం తెలుసు కదా. నువ్వు ఈ రోజున ఈ శ్మశానాల్ని కబ్జా చేయడం ఎంత దారుణమైనటువంటి విషయం. అంటే భాస్కర్ నాయుడు ఇంకొక వ్యక్తి ఎవరో ఒకరు దొంగ పత్రాలు సృష్టించి నీ దగ్గరికి వస్తే నువ్వు దీన్ని అడ్డుకుంటావా? అంటే ఒక పక్కన మున్సిపల్ కార్పొరేషన్ దీనికి నిధులు కేటాయించింది, 20 లక్షల రూపాయల నిధులతో మేము కాంపౌండ్ వాళ్ళు నిర్మిస్తున్నామని చెప్పి ఒక పక్క ప్రజల్ని మభ్యపెడుతూనే మరొక పక్క నువ్వు ఆ కాంట్రాక్టర్ ని అడ్డుకొని పనులు నిలిపివేయాల్సిందిగా అధికారులతో చెప్పిన విషయం నిజం కాదా? నువ్వు గంగమ్మ గుడి భక్తుల్ని, గంగమ్మ భక్తుల్ని అని అంటున్నావు కదా, మేము నీకే ఒక ఛాలెంజ్ విసురుతున్నాం. అదే గంగమ్మ తల్లి దగ్గరికి వచ్చి నువ్వు ఈ పనులను అడ్డుకున్న విషయం నిజం కాదా అన్న విషయాన్ని కూడా నువ్వు చెప్పాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొక వారం రోజుల లోపల, 2-3 రోజుల నుంచి వారం రోజుల లోపల ఈ కాంపౌండ్ వాళ్ళని పూర్తి చేసి ఈ శ్మశానాన్ని ఎంఆర్పల్లి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతం చేస్తుందని కూడా RC మునికృష్ణ గారికి హెచ్చరికలు జారీ చేస్తాం.